ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కన్యాదానాన్ని తండ్రే ఎందుకు చేయాలి? పెళ్లిలో తమ కుమార్తెను kanyadhanam చేయడం తల్లిదండ్రులకు ఎమోషనల్ మూమెంట్. ఇక కూతురు తమ ఇంట్లో ఉండదని భావనే వారికి కష్టంగా ఉంటుంది. అయితే కన్యాదానానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ఆ వివరాలు ఇవే. పెళ్లితో వధూవరులు మాత్రమే కాదు, రెండు కుటుంబాలు కూడా ఒక్కటవుతాయి. హిందూ మతంలో వివాహ సమయంలో అనేక ఆచారాలు నిర్వహిస్తారు. ఆ ఆచారాలలో దానం కూడా ఒకటి. వివాహ సమయంలో కుమార్తె చేతిని వరుడికి అప్పగించడాన్ని kanyadhanam అంటారు. తండ్రి తమ కుమార్తె బాధ్యతను ఆమె భర్తకు అప్పగించి ఆమె కొత్త జీవితాన్ని ప్రారంభించాలని ఆశీర్వదిస్తాడు. అయితే kanyadhanam అంటే కుమార్తె దానం కాదని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. kanyadhanam అశ్వమేధ యాగానికి సమానం. జీవితంలోని అన్ని దానాల కన్నా kanyadhanam గొప్పది. కన్యాదాన సమయంలో అమ్మాయి తండ్రి వధువు చేతిని వరుడి చేతిపై ఉంచుతాడు. అంటే ఆ తర్వాత వధువు బాధ్యత అంతా వరుడు దేనని చెప్తాడు. తండ్రి తన కూతురిని ఎలా సంతోషంగా ఉంచుతాడో అల్లుడు కూడా అలానే చూసుకోవాలని చెప్పకనే చెబుతున్నాడు. వంశాభివృద్ధి కోసం ఆడపిల్లను దానం చేస్తుంటారు. వివాహ సమయంలో వధూవరులను విష్ణువు, laxmi స్వరూపంగా భావిస్తారు. కన్యాదానాన్ని ఎవరు చేయాలి? కన్యాదానాన్ని గొప్ప దానంగా పరిగణిస్తారని జ్యోతిష్యుడు చెప్పారు. జీవితంలో చేసేటటువంటి గొప్ప దానాలలో kanyadhanam ఒకటి. వీరు kanyadhanam చేస్తే అశ్వమేధ యాగానికి సమానమైన ఫలితాలు లభిస్తాయని చెబుతున్నాయి పురాణాలు. ఆడబిడ్డను దానం చేసే హక్కు తండ్రికి ఇవ్వబడింది. అలాగే మామ, పెదనాన్న మరియు సోదరుడు కూడా ఆడపిల్లను దానం చేయవచ్చు. దానం చేయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. బంగారు ఆభరణాలను ఇచ్చి అమ్మాయిని kanyadhanam చేయాలని హిందూ సాంప్రదాయం చెబుతుంది. kanyadhanam చేసిన తర్వాత ఏం చేయకూడదు? kanyadhanam చేసిన తర్వాత కూతురి దగ్గర అన్నం, నీరును తీసుకోవద్దని చెబుతుంటారు పెద్దలు. పెళ్లి సమయంలో ఆ అమ్మాయి తండ్రి, మామ లేదా సోదరుడు ఎవరైనా kanyadhanam చేసిన తర్వాత వారి ఇంట్లో నీరు కూడా ముట్టుకోకూడదట. వారు ఏ విరాళం ఇచ్చినా అంగీకరించకూడదని తెలిపారు. ఉదాహరణకు బ్రాహ్మణుడికి ఇచ్చే దాన ధర్మాన్ని ఎప్పుడూ అంగీకరించకూడదు. అది పాపంతో సమానం. అదేవిధంగా కుమార్తె ఇంట్లో వీరు నీటిని సేవించడం పాపంగా పరిగణించబడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.